నమస్కారం, AV NEWS కి స్వాగతం. నేను మీ జన్ను. మదనపల్లెలో దొంగ నోట్ల కలకలం, తీవ్రంగా నష్టపోతున్న చిరు వ్యాపారులు, తేట తెల్లమవుతున్న నిఘా వర్గాల వైఫల్యం. మదనపల్లెలో దొంగ నోట్ల చిరు వ్యాపారుల పట్ల శాపంగా మారిపోయింది. దొంగ నోట్ల ముఠా ప్రధానంగా చిరు వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని తమ కార్యకలాపాలు చక్కబెడుతున్నారు. పట్టణంలోని RTC bus stand, Bengaluru bus stand, Chittoor బస్టాండుతో పాటు నీరుగుట్టువారిపల్లి, నిమ్మనపల్లి సర్కిల్ ప్రాంతాలు పూలు పండ్లు అమ్మే చిరు వ్యాపారులు అధికంగా ఉంటారు. క్వాలిటీ ఉన్న పండ్లను వెలుగులో అమ్మకం చేస్తుండగా క్వాలిటీ తక్కువ ఉన్న పండ్లు చీకటి ప్రదేశంలో విక్రయం చేస్తుండటమే దొంగ నోట్ల ముఠాకు వరంగా మారింది. 500 రూపాయల నోట్లను ఇచ్చి వ్యాపారస్తులు చెప్పినంత బేరం ఆడకుండా ఇవ్వడంతో వారు కూడా నోట్లను గమనించకుండా తీసుకుంటున్నారు. తర్వాత అవి దొంగ నోట్లని తెలియక బయటకి చెబితే రోజంతా కష్టపడి సంపాదించిన కొంత మొత్తాన్ని నష్టపోతామని గుట్టుచప్పుడు కాకుండా మార్చేస్తున్నారు. నిత్యం దొంగ నోట్లు మార్పిడి జరుగుతున్నా నిఘా వర్గాల వాటిపైన హెచ్చరికలు జారీ చేయకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ అధికారులు చిరు వ్యాపారులకు దొంగ నోట్లపై అవగాహన కల్పించాలి.
మదనపల్లి పట్టణంలో దొంగ నోట్లు చలామణి అవుతున్నట్లుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా చిరు వ్యాపారులను కేంద్రంగా చేసుకుని ఇది జరుగుతున్నట్లుగా సమాచారం వస్తూ ఉంది. బ్యాంకుల్లో 500 రూపాయల నోట్లు దొంగ నోట్లు విడివిడిగా వస్తున్నందువలన బ్యాంక్ అధికారులు కూడా పెద్దగా దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. సీట్లు వేసేసి దొంగ నోటు అని చెప్పేసి వెనక్కి ఇచ్చేయడమో లేకుంటే చించేయడమో జరుగుతూ ఉంది. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో పేదలు, ముఖ్యంగా రోజువారీ దినసరి కూలీలుగా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నది. పోలీసులకు చెప్పాలంటే కూడా భయపడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. దీనివల్ల పెద్ద ఎత్తున నష్టాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది కనుక పెరిగి పెద్దదైతే మరింత ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి పోలీసులు స్పందించి సమగ్ర విచారణ జరిపి దొంగ నోట్ల గుట్టును రట్టు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.